తెలంగాణ మరియు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యుత్ సహోదరుడికి నమస్కరిస్తూ ఈ రోజు మీకు అందరికీ చైతన్యం కలిగించాలి. మీరు కూడా విద్యుత్ సంస్థలో భాగస్వాములు అవ్వటానికి మంచి అవకాశం ఇది. దయచేసి ప్రతి ఒక్కరూ దీనిపై చర్చించుకోండి. మీలో మీరే చర్చించుకొని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి సబ్సిడీని విధిగా మీరు పొందవలసినదిగా కోరుకుంటున్నాను. వాస్తవంగా ఇప్పటికే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి నాయకులకి ఎందరికో నేను విన్నవించుకున్నాను, చెప్పడం జరిగింది. ముఖ్యంగా పాలేరు నియోజకవర్గంలో నుండి గెలిచిన గౌరవనీయులు మరియు అనుభవశాలి, అంతేకాకుండా పేదల పక్షపాతిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా నేను కలిసినప్పుడు, అయ్యా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో విద్యుత్ ఉత్పత్తిని ఏ విధంగా చేయవచ్చు అని నేను వివరించాను. ఆ స్థానంలో బలిష్టమైన, అంటే పాప కేసీఆర్ గారు కూర్చోబెట్టిన వ్యక్తి, ఆయనకి ధిమాక్ ఉందో లేదో తెలియదు, తెలివి ఉందో లేదో తెలియదు, తెలివి తెలివి గలవాడా మూర్ఖుడా అనేది భగవంతుడికి తెలుసు. కానీ ఇంతవరకు ఆ కుసుమ్ అనే ఒక పథకం గురించి ఎవరికి తెలియకపోవడం బాధాకరం, శోచనీయం, విడ్డూరం. అంటే అటువంటి మూర్ఖులు ఆ స్థానంలో ఉండటానికి అనర్హులు. కాబట్టి ముఖ్యంగా పాలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు మీరు మేల్కొన్నట్టయితే రాబోయే రోజుల్లో తెలంగాణలో ప్రతి గ్రామాల్లో ప్రతి మూల మూలన హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు నేను చెప్పబోయే పథకం గురించి చెప్తాం. ఇప్పుడు మీరున్నారు మా దగ్గర, అంటే దయాకర్ రెడ్డి గారు కానీ, మరియు వెన్నెపూసల సీతారాములు కానీ, అదేవిధంగా శాఖమూరి రమేష్ కానీ, చెరుమాధవ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి కానీ, వారు వారికి ఇప్పుడు ఈ ఈ వీడియో ద్వారా ఏం తెలియజేస్తున్నారంటే, మీ ఇంటి పైన సోలార్ పలకాలు కనుక అమర్చుకున్నట్టయితే, అంటే సోలార్ ఎనర్జీని ప్రొడ్యూస్ చేయడానికి కనుక మీరు ముందుకు వచ్చి కనుక అప్లికేషన్ పెట్టినట్టయితే మీరు కేవలం టెన్ పర్సెంట్ తోనే మీరు పెట్టవచ్చు. మీ అంటే ఉదాహరణ ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది అనుకోండి, దానికి కేంద్ర ప్రభుత్వం థర్టీ పర్సెంట్, రాష్ట్ర ప్రభుత్వం థర్టీ పర్సెంట్ భరిస్తుంది. మిగతా ఫార్టీ పర్సెంట్ లో థర్టీ పర్సెంట్ లోన్ ఇస్తారు. మిగతా టెన్ పర్సెంట్ మాత్రమే ఏ ఇంటి మీద ఎవరు పలకాలు అమర్చుకుంటున్నారో, అంటే విద్యుత్ ఉత్పత్తిని ఎవరు సహకరిస్తారో వారు భరించాల్సిందేగా ఈ యొక్క ఈ స్కీమ్, అంటే కుసుమ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇటువంటి యథార్థాన్ని కనుక మనం ప్రోత్సహించినట్టయితే ఇరవై నాలుగు గంటలు అందించడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఉచిత విద్యుత్కి మనమందరం చేయూతనిచ్చినట్లు అవుతుంది. కాబట్టి దయచేసి మా పాలేరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న ప్రజలతో పాటు తెలంగాణ రాష్ట్రం మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఇటువంటి స్కీమ్ని మీరు కూడా స్వతహాగా ముందుకు వచ్చినట్టయితే మీకు ఈ సబ్సిడీతో పాటు మీరు కూడా ఇంటి ఇంటి మీ ఇంటి నుండి మీరే, ఉదాహరణకు నేనున్నాను ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం మంగాపురం తండాలో నా ఇల్లు ఉంది. పైన మన సోలార్ పలకలు ఏర్పాటు చేశాము. ఉదాహరణకు ఒక వెయ్యి యూనిట్లు కనుక నేను సౌర విద్యుత్ నుంచి తయారు చేశాను అంటే ప్రొడ్యూస్ చేశాను అనుకుందాము. నేను వాడింది నాలుగు వందల యూనిట్లు, మిగతా ఆరు వందల యూనిట్లకి అంటే ఈ యొక్క మేము ఏర్పాటు చేసే ఈ బయోమెట్రిక్ అంటే మేము తీసుకునేది కూడా చూపిస్తుంది, ప్రొడ్యూస్ చేసేది చూపిస్తుంది, బ్యాలెన్స్ కూడా చూపిస్తుంది. ఆ మీటర్లో ప్రకారంగా ఆరు వందల యూనిట్లకి యూనిట్కి సమ్ మూడు రూపాయలు ఇరవై ఐదు పైసలు ఏదో ఒక రేట్ ఉంటుంది. ఆ రేట్ ప్రకారంగా మనకు చెల్లిస్తారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడు, గృహం కలిగిన వారు ఎవరైతే ఖాళీ జాగా ఉన్నారో వాళ్ళు కూడా ముందుకొచ్చి ఈ యొక్క పథకాన్ని చేరి మీరు కూడా విద్యుత్తుని కనుక ఉత్పాదించినట్లయితే రాష్ట్ర ప్రభుత్వానికి మనము చేయూతనిచ్చినట్లే. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చే ఉచిత విద్యుత్తులో మీరు కూడా భాగస్వాములైనట్టే. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడో మన పాత ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం, మన పాత సీఎండి రఘుమారెడ్డి, మరి గోపాలరావు, అదేవిధంగా ప్రభాకర్ రావు ఎక్కడెక్కడికో దాదాపు ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, పది రూపాయలు కూడా పెట్టి కొన్నారు. మళ్ళీ ట్రాన్స్మిషన్ లాసెస్, లైన్ లాసెస్, మళ్ళీ పొడి అన్నీ పోవాలి. పోయిన తర్వాత ఇంకా అది పదిహేను రూపాయలు పోద్ది. కాబట్టి ప్రభుత్వం చాలా ఇప్పుడున్న తెలంగాణ ప్రభుత్వం తీక్షణంగా ఆలోచించి అందరికీ రూపాయి తిన్నా మన వాళ్ళే తినాలి, పక్కన వాళ్ళకి ఎందుకు అని చెప్పి ఉన్న సిస్టాన్ని ప్రతి గ్రామ గ్రామాల్లో ఉన్న వాళ్ళకి అందరికీ తెలియజేయాలని ముఖ్యంగా TSSPDCL యాజమాన్యం చురుకుగా పాత్ర వహిస్తూ మన దక్షిణ మండల విద్యుత్ సంస్థ వారు చేస్తున్న కృషికి అభినందనీయం. ఎందుకంటే రైతులతో పాటు విద్యుత్ వినియోగదారులకు అందుబాటులో ఉండాలని మమ్మల్ని ఆదేశించడం ఒక ఎత్తు అయితే నిరంతర విద్యుత్తుని సప్లై చేయడానికి కంకణం కట్టుకున్నాం, సప్లై చేస్తూనే ఉన్నాము. ఉదాహరణకు ఎవరైనా ఉండొచ్చు, అయ్యా నా పొలం ఉంది కానీ పంట పండట్లేదు, ఖాళీగా ఉందంటే ఎస్ వారు ఫిఫ్టీ కిలో వాట్ కానీ వన్ మెగా వాట్ కానీ ఇంకా ఎక్కువైనా చేసుకోవచ్చు. ఎంతైనా ఉత్పత్తి చే చేసినా సరే వాళ్ళకి సబ్సిడీ రాదు, కానీ వచ్చే ఇన్కమ్ మాత్రం భయంకరంగా లక్షల్లో ఉంటుంది. కాబట్టి అందరూ కనుక ముందుకొచ్చి మీరు కూడా విద్యుత్ ఉత్పత్తిని తయారు చేయాలంటే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి పాలేరు నియోజకవర్గంలో ఉన్న నాయకులకి మీ యొక్క డౌట్లు, సలహాలు, సూచనలు అడిగినట్లయితే వారు మీకు క్లియర్గా పైన తెలుసుకొని మిమ్మల్ని తెలియజేస్తారని తెలియజేస్తూ, మీరందరూ ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి చేర్చినట్టయితే ప్రతి ఒక్కరూ కూడా విద్యుత్ సంస్థలో భాగస్వాములుగా అయ్యే అవకాశం ఉంది. మీరు కూడా అవుతారని నేను అవ్వాలని ఆశిస్తున్నా. కాబట్టి అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.